నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఆంధ్రప్రదేశ్లో కనుక ముందస్తు ఎన్నికలు కనుక వచ్చినట్లయితే అది వైసీపీకి ఫేవర్ కాబోతుందా, లేకపోతే tdp janasena కూటమికి ఫేవర్ కాబోతుందా, అసలు ఏంటి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో కనుక ముందస్తు ఎన్నికలు కనుక వచ్చినట్లయితే అది వైసీపీకి ఫేవర్ కాబోతోంది అని కొన్ని సర్వేలు కావచ్చు, కొంతమంది విశ్లేషకులు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా, అంటే ఇప్పుడు కాదు, అది కొంచెం లాంగ్ బ్యాక్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్ ఉందా? ముందస్తు ఎన్నికలు వస్తే వైసీపీకే ఫేవరా, tdp వాళ్ళు భయపడుతున్నారంటారా, అసలు ఏంటి?
అంటే యాక్చువల్గా అయితే నవంబర్ డిసెంబర్లో కానీ ఎన్నికలు జరిగితే వైసీపీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అని కొంతమంది జ్యోతిష్యులు, కొంతమంది విశ్లేషకులు, కొంతమంది సర్వే రిపోర్టర్స్ ఏవైతే చెప్పారో అలా ఉందని ఒక వార్త అయితే వచ్చింది. అప్పట్లో సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ఒకవేళ అలా కానీ జరుగుంటే ఆ టైం కరెక్ట్గా chandrababu గారు అరెస్ట్ అవ్వడం, లోపల ఉండడం, సరే రాలేదు, క్యాన్వాసింగు, సీట్ల సర్దుబాటు ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిణామాలు కాబట్టి అవ్వకపోవచ్చు అన్నట్టుగా భయపడ్డారు. బట్ ఇప్పుడు ఆ భయం అవసరం లేదు, ఎందుకంటే వారు వన్ సైడ్ అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్. ఎలా అంటే కాస్త ముందుకు అవుతుంటే త్వరగా త్వరగా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకు ఇంకోటి ఏంటంటే tdp janasena అలయన్స్ అయ్యింది కాబట్టి వీళ్ళు సమన్వయ కమిటీలు ఏర్పరచుకొని ఇంకా ఇంకా గ్రౌండ్ లెవెల్ అన్ని రిపోర్ట్స్ సర్ది చేసుకునే అంత టైం అయితే లేదు. ఎందుకు లేదంటే నేషనల్ మీడియా ఇచ్చిన ఒక కథనం ప్రకారం Election Commission of India ECI ఏదైతే ఉందో అది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఇంతకుముందు 2019లో అయినప్పుడు ఏప్రిల్ 11th అయ్యాయి మనకి పోలింగ్
సో 2019లో
19లో 2019 ఎలక్షన్స్లో. అప్పుడు ఏప్రిల్ 11th అంటే సో ఏప్రిల్ 11th కన్నా 1 మంత్ ముందే ఖచ్చితంగా ప్రకటించాలి మళ్ళీ ఎలక్షన్స్ ఎప్పుడు ఏంటి డేట్ అని. సో ఎలక్షన్ కమిషన్ కూడా ఆల్రెడీ సర్వే వస్తుంది, ఒక బృందం వచ్చి వాళ్ళు సర్వే చేసుకొని వాళ్ళు రేపు ఇప్పుడు ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో రాబోతున్నారని కూడా వార్తలు ఉన్నాయి.
అవును, మన రెండోసారి కూడా వచ్చి పర్యటిస్తారని ఉంది.
పర్యటిస్తారు, వచ్చి సర్వే తీసుకుని ఏంటి అప్పుడు ఏప్రిల్ 11th ఎప్పుడు అయ్యాయి కాబట్టి అట్లీస్ట్ అప్పటికల్లా గవర్నమెంట్ మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయి ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఆ సెకండ్ వీక్లో అయిపోయేలాగా ప్లాన్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఆ నేషనల్ మీడియా ఇచ్చిన సర్వే ప్రకారం ఏంటంటే ఒకవేళ అలా కానీ జరిగితే మార్చి 6th ఎప్పుడో పెట్టాలని చూస్తున్నారట. ఎందుకు 2019లో ఏప్రిల్లో మనకు 11th April నుంచి మే ఫస్ట్ సెకండ్ వీక్ వరకు కూడా సుమారుగా 7-8 విడతలుగా దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ జరిగాయి. ఎందుకు లోక్సభవి అప్పుడే, మనకు ఆంధ్రాకి అసెంబ్లీ కూడా అప్పుడే కాబట్టి, సో లోక్సభవి అప్పుడే కాబట్టి ఒక 7-8 విడతల్లో ఎలక్షన్స్ అయితే ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయితే మే వరకు వెళ్ళింది కాబట్టి ఈసారి కొంచెం త్వరగానే ఇబ్బందికర పరిస్థితులు లేకుండా చేసుకుందామని ఎలక్షన్ కమిషన్ ఆలోచనతో ఒకవేళ అలాగానే జరిగితే మార్చి ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేసి ఏప్రిల్ ఎండింగ్ కల్లా క్లోజ్ చేస్తే మేలో గవర్నమెంట్ ఫామ్ అయ్యేలాగా ఎలక్షన్ కమిషన్ ఆలోచన అన్నట్టుగా ఆ నేషనల్ మీడియాలో ఒక కథనం, ఒక చిన్న ఆర్టికల్ వచ్చింది. అలా కానీ అయితే మార్చి 6th నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. 7-8 విడతల్లో దేశవ్యాప్తంగా ఉన్న 29 రాష్ట్రాలకు కలిపి, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలకి కూడా కలిపి ఈ 7-8 షెడ్యూల్లో 3-4 రాష్ట్రాలకు ఒకసారి, 5-6 రాష్ట్రాలకు ఒకసారి అలా పెడతారు. కాబట్టి మార్చి 6th నుండి స్టార్ట్ చేయాలని ఎలక్షన్ కమిషన్ ఒక ఆలోచన ఉన్నట్టుగా ఆ నేషనల్ మీడియా ఆర్టికల్లో మెన్షన్ చేసింది. సో అలాగానైతే మార్చి 6 అనుకుంటే కనుక ఫస్ట్ షెడ్యూల్లోనే మనకు పోలింగ్ అయ్యేలాగుంటే మనకి ఇన్ the sense ఆంధ్రప్రదేశ్కి, సో ఖచ్చితంగా మార్చి 6 పోలింగ్ అంటే అట్లీస్ట్ అక్కడికి ఒక 20 రోజులు 20 days 25 days ముందు ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చేస్తుంది కదా, ప్రకటించేస్తారుగా. ఈలో బీఫామ్స్ అని సబ్మిట్ చేసేయాలిగా. అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీకే, మార్చి 6 అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే ఎలక్షన్ కమిషన్ అన్ని డిక్లేర్ చేసేయడం, అన్నీ ఇవ్వడం అవుతాయి. ఒకవేళ ఆ డేటు కూడా ఎలక్షన్ కమిషన్ అనౌన్స్ చేసేది కూడా ఫిబ్రవరి 1 are 2 డేట్స్లోనే అనౌన్స్ చేసింది అనుకోండి, ఇంకా టైం ఎక్కడుంది? ఆల్రెడీ ఇది జనవరిలో ఇది ఆల్రెడీ థర్డ్ ఫోర్త్ వచ్చేసింది. సో నెక్స్ట్ ఇంకా 20 డేసే ఉంది. ఈ 20 డేస్లో ఎంత ప్లాన్ చేసుకోవాలి, ఎంతగా అన్నీ సమకూర్చుకోవాలి, అభ్యర్థులు ఖరారు చేయాలి. దానికి తోడు ఈసారి ఆంధ్రాలో ఈ పోలింగు ఖచ్చితంగా యుద్ధాన్ని తలపించేలా అనిపిస్తోంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఎలాగైనా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి, మసిపూసి మారేడుగా చేసి అవి ఈవీఎంలు చేస్తారో ఏం చేస్తారో తెలియదు కానీ మొత్తాన్ని గవర్నమెంట్ ఫామ్ చేయాలని ఈవీఎం వైసీపీ చూస్తుంది. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేకతతో ప్రజలు కూడా విసిగిపోయి ఉన్న దాన్ని ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ను బాగుపరచాలంటే tdp janasena కలిసి ఎట్లాగైనా కైవసం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాయి. tdp janasena కు ప్రభుత్వం లేదు కాబట్టి, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా చేయొచ్చు. అఫ్కోర్స్ ఎలక్షన్ కమిషన్ last మినిట్లో అందరినీ మెయిన్ మెయిన్ సివిల్ సర్వెంట్స్ అందరినీ మార్చేస్తారు కాబట్టి కొంత సేఫ్ జోన్. బట్ గ్రౌండ్ లెవెల్లో ఉండే వాళ్ళు కొంతమంది వాళ్ళ మనుషులు పనిచేసే వాళ్ళు ఉంటే అప్పుడు tdp janasena కు కూడా ఇబ్బంది అనే అంశాలు కూడా కొన్ని లేకపోలేదు. సో టైం ఎక్కువ లేకపోయేసరికి ఎక్కువ అన్ని ప్రాంతాలు తిరగాలి, అన్ని ప్రాంతాల్లో క్యాన్వాసింగ్ చేయాలి, అందరినీ మొబిలైజ్ చేయాలి, అభ్యర్థులను ఖరారు చేయాలి, చాలా తలకాయ నొప్పులు ఉన్నాయి కదా. సో అందుకు ఇంత దగ్గర అవ్వడం వల్ల కొంచెం టైట్ పీరియడ్ ఒకటి ఉంటుంది, టైట్గా ఉంటుంది. అటుపక్క ఏంటంటే ఏదో ఒకటి చేద్దాంలే, అభ్యర్థులు మార్చేద్దాంలే, 90 మందిని మార్చేస్తున్నాం మనకెందుకు అన్నట్టుగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి దేనికైనా సిద్ధపడేలా ఉన్నారు. బట్ ఇక్కడ tdp janasena ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో ఉండే కార్యకర్తలని, సమన్వయ కమిటీని అందరినీ సమన్వయపరుస్తూ వెళ్ళాలి కాబట్టి తక్కువ పీరియడ్ వల్ల కాస్త ఇబ్బందికరంగా ఉండొచ్చు అనే ఒక అభిప్రాయం tdp శ్రేణుల్లో ఉంది. బట్ దానికి కూడా భయపడాల్సింది లేదు. అన్నిటికీ ప్లాన్ ఏ ప్లాన్ బితోనే సిద్ధంగా ఉంది tdp కాబట్టి ఆల్రెడీ జన సైనికులతో పాటు కలిసే ప్రయాణిస్తున్నారు, జన సైనికులతో పాటు కలిసే అన్ని పోరాటాలు చేస్తున్నారు, జన సైనికులతో పాటు కలిసే సభలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఉండే వాళ్ళందరూ ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తే మెయిన్ వాళ్ళే. ఎందుకంటే పల్లకి ఎక్కేవాడు ఎలాగైనా పర్లేదు, పల్లకి మోసేవాళ్ళు కరెక్ట్గా ఉంటే ఆ పల్లకి సాఫీగా వెళ్తుంది మనకు నానుడి. కాబట్టి వాళ్ళంతా హ్యాపీగా కరెక్ట్గా చేసుకోగలిగితే plan A plan B options కూడా ఉన్నాయి. కాబట్టి ఇది ఇప్పుడు కాదు, జైల్లో chandrababu గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ప్లాన్ ఏ ప్లాన్ బి కూడా ప్లాన్ చేసి ఆల్రెడీ రాసేసే పెట్టారంట. I mean రాసేసి అంటే ఊహించే పెట్టారు, ఇలా కానీ ఇలా ఒకవేళ నేను బయటికి రాకపోతే ఎలా, బయటకు వస్తే ఎలా, ఏ స్థానం ఏ అభ్యర్థులు ఎవరికి ఇవ్వాలి. కాకపోతే కొన్ని కీలక స్థానాలకు సంబంధించి janasena కి ఇవ్వాలా tdp కి ఇవ్వాలా అనే దాని మీద కొంచెం క్లారిటీ రావాలి.
ఓకే
కొంత తక్కువ పీరియడ్ అయ్యడం వల్ల ఏమవుతుందంటే మొత్తం ఏపీలో ఉన్న అన్ని నియోజకవర్గాలని, 175 నియోజకవర్గాలు కానీ మొత్తం ఈ అన్ని జిల్లాలు కూడా, అంటే ఉమ్మడి 13 జిల్లాలకు కూడా తిరగడానికి ఎంతవరకు ఇది అవుతుందనే ఆలోచనలోనే కొంచెం ఇబ్బంది పడుతున్నారు తప్ప tdp janasena అయితే భయపడాల్సింది ఏమీ లేదు. అక్కడ వాళ్ళు మారుస్తాము అని అంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారంటే అందరికీ క్లారిటీ వచ్చేసింది కాబట్టి రకరకాల చేస్తున్నారు, మారుస్తూ ఉంటున్నారు, కొత్త పాత వాళ్ళకి ఇవ్వరు అంటున్నారు, అన్ని సమీకరణాలు మారిపోతాయి అంటున్నారు. 1 by 1 రోజుకు ఒక వైసీపీ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థులు కూడా రిజైన్ చేసి బయటకు వస్తున్నారు. సో ఇది జాతీయ మీడియా కథనం ప్రకారం ఒకవేళ మార్చి 6న పోలింగ్ అయినా మనకి ఏప్రిల్ 1 కల్లా tdp గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిపోతుంది. ఫిబ్రవరిలోనే డేట్ అది ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఇప్పటి నుంచే ఇంకా సంక్రాంతికి కూడా ఫ్రీగా టైం తీసుకోకుండా అలర్ట్గా ఉండి అన్ని పనులు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అన్ని శ్రేణులు కూడా అలర్ట్గా ఉండాలి, అది నా అభిప్రాయం. సో అలా అలర్ట్గా ఉంటే ఏం పర్వాలేదు, ప్లాన్ ఏ ప్లాన్ బి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎంత టైం షెడ్యూల్ ఫిబ్రవరి 2nd 3rdలో డేట్ ఒకవేళ ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేసినా మొదటి విడత ప్రకారం మార్చి 6లో కానీ మార్చి 10 కానీ అయితే ఇంకా టెన్షన్ ఏం లేదు. బట్ తక్కువ పీరియడ్ ఉంది కదా అని చిన్న టెన్షన్ tdp శ్రేణుల్లో ఉన్నట్టు గతంలో ఉండేది, బట్ ఇప్పుడు అది లేదు, వారు వన్ సైడ్ అయిపోయింది కాబట్టి భయపడాల్సింది లేదని నా అభిప్రాయం.
సో గతంలో ఉన్నటువంటి ఈక్వేషన్స్కి సంబంధించి అంటే ఇన్ కేసు ముందస్తు ఎన్నికలు కనుక వచ్చినట్లయితే ఇటు తెలంగాణలో వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్లో, సో అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు.
అవును,
ఇప్పుడు ఏంటి అనేది అందుకే క్లారిటీ ఉంది, ఏం చెయ్యాలనేది కూడా ఆంధ్ర ప్రజలకి క్లారిటీ ఉంది కాబట్టి సో తారుమారు అయిపోయిన మొత్తం సర్వేలన్నీ కూడా. Thank you so much for spending your valuable time Jagadev గారు.
Thank you.